Hi friends, welcome back to our channel Neeraja's creations. Friends, ఈరోజు నేను అమ్మ వేసిన కొత్తిమీర అలాగే మనకి మెంతికూర కూడా వేసింది, కొన్నేమో గోంగూర వేసింది అనమాట. అవి మీకు చూపిస్తున్నాను. కొత్తిమీర చూస్తున్నారు కదా, ఇవి ఏం చేయాలంటే ముందుగా మన వీడియోస్ చెక్ చేస్తే తెలుస్తుంది కొత్తిమీరని ఎలా ఈజీగా మనము గ్రోత్ చేసుకోవాలనేది మన వీడియోలో అయితే ఉంది. మరొకసారి చెప్తాను. మనకి విత్తనాల షాప్లో ఈ కొత్తిమీర విత్తనాలు అనేవి దొరుకుతాయండి. లేదు అని అనుకుంటే మనం ఇంట్లో తీసుకొచ్చిన ధనియాల్ని ఫ్రెష్గా ఉండాలి. వాటిని రెండు బద్దలుగా చేసి ఇలా చల్లుకుంటే కనుక బాగా వస్తాయి. మెంతికూర అలాగే మనకి ధనియాలు ఫ్రెష్గా ఉన్నవి రెండు బద్దలుగా చేసినవి ఓవర్ నైట్ అంతా నానబెట్టేసేయండి. ఆ నెక్స్ట్ డే ఒక మట్టిలో ఒక పొరలాగా వేసేసేసి దానిపైన కొంచెం మట్టి కవరింగ్ అనేది చేసేసేయండి. చేసేసిన తర్వాత వాటర్ అనేది మనకి మడిలో వాటర్ ఎలా అయితే ఉంటుందో త్రీ డేస్ కంపల్సరీగా వాటర్ ఉండేలా అయితే చూసుకోండి. తప్పకుండా మీకు ఈ మెంతికూర అయితే నెక్స్ట్ డేకే మొలకలు వస్తుంది. కొత్తిమీర అయితే కనుక నెక్స్ట్ వీక్కి మొలకలు అయితే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా పెంచుకోదగ్గ ఆకుకూరలు ఏమైనా ఉన్నాయి అని అంటే మెంతికూర అని చెప్పాలి. మనము పెంచుకుంటున్న టబ్లో కంపల్సరీ వాటర్ అనేది నిల్వ ఉండకూడదు, ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేలా అయితే చూసుకోండి. అమ్మ మెంతికూర పచ్చడి చేస్తానంది కాబట్టి ఇవన్నీ అయితే తీసేస్తున్నాను. మళ్ళీ అయితే వేసుకోవచ్చు. ఆ నెక్స్ట్కి మళ్ళీ రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగో కట్ చేసింది, నేను మొలకలు తీసినవన్నీ చూపిస్తున్నాను. బాగుంది కదా, మీరు ట్రై చేయండి. Please like and subscribe. Thank you for watching.